నా పేరు పూనూరు గీతాంజలి, మాది కావలి. నన్ను 2016 25 ఆగస్టున మన్బోల్పాడు గ్రామం చేజర్ల మహేష్ రెడ్డికి ఇచ్చి వివాహం జరిపించారు పెద్దల సమక్షంలో. అప్పటి నుంచి నన్ను చాలా విధంగా వేధిస్తూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నా మీద నానా రకమైన కేసులు పెట్టడము, ఈ కేసులకు వెనక పమిడి రవికుమార్ చౌదరి ఫోన్ చేయడము, నన్ను నానా విధంగా ఇబ్బంది పెడుతున్నాడు. నేను నా భర్త హైదరాబాద్లో ఉన్న సమయంలో మా ఇంటికి రావడము, అతను డ్యూటీకి వెళ్ళాక నన్ను శారీరకంగా మానసికంగా వేధించడము, నేను ఎదురు తిరిగి అడిగితే ఏం చేస్తావు, ఎవరికి చెప్తావు అని బెదిరించడము, నా భర్త లేని సమయంలో ముఖ్యంగా నేను ఏ ఊర్లో అయితే ఉంటానో ప్రతి ఇంటికి రావడము, ఈ విధంగా నన్ను గురి చేస్తున్నాడు. నేను నా భర్త కలిసి కాపురం చేసేదానికి సహకరించకుండా నా భర్తను తన ఇంట్లో పెట్టుకొని ఇప్పటికీ కూడా నా భర్త తన అమ్మా నాన్న అతని గెస్ట్ హౌస్లో మన్బోల్పాడు గ్రామంలోనే ఉన్నారు. ఈ విధంగా నేను ఏదైనా వెళ్తే నా మీద విడాకుల కేసు వేయించడము, ఆ విడాకుల కేసు వేయించడానికి కూడా ముఖ్య కారణం తానేనని వాళ్ళ తరపు లాయర్ నాకు ఫోన్ చేసి చెప్పడము, నా బిడ్డను తీసుకొచ్చి అప్పచెప్పమని చెప్పడము, మా ఇంటి చుట్టూ కారు వేసుకొని తిరుగుతూ నిన్ను చంపుతామని బెదిరించడము, ఈ విధంగా చేస్తున్నారు. ఎవరైతే నాకు సహాయం చేయడానికి వస్తారో వాళ్ళని బెదిరించడము, నానా విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నారు సార్. ఈ విధంగా జరుగుతున్నప్పుడు నేను కావలి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో 498 కేసు ఫైల్ చేశాను సార్. ఎందుకనంటే 2021 సంవత్సరంలో నన్ను తన గెస్ట్ హౌస్లో పట్టుకొని 17 మందితో కొట్టించాడు సార్. కొట్టేటప్పుడు అతను అతని భార్య పక్కనే ఉండి కొట్టండి అని కొట్టిస్తూ నా బిడ్డను నా చేతి నుంచి లాగేసుకున్నారు. ఈ దీంట్లో నేను వెళ్ళి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయడం ద్వారా ఎఫ్ఐఆర్ అయింది. కోర్టులో కేసు నడుస్తుంటే పోయిన మంగళవారం రోజు మేము కోర్టుకి రమ్మని చెప్పి వాళ్ళ లాయర్ అయిన కెనడీ సార్ రమ్మని చెప్తేనే మేము వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళాక కోర్టు వాయిదా పడిందని, తనకు అనుకూలంగా తీర్పు రాలేదని మమ్మల్ని కక్ష సాధింపుగా కొట్టించి దాని వెనక అతనే ఉండి ఫోన్ చేసి బెదిరిస్తున్నారు సార్. పమిడి రవికుమార్ చౌదరి తన ఇంట్లో పెట్టుకొని నేను రాష్ట్ర కార్యదర్శినని నన్ను ఏం చేస్తారని చెప్పి మమ్మల్ని బెదిరించడము. 2022లో మళ్ళా నా భర్త నా దగ్గరికి రావడం జరిగింది సార్. అప్పుడు మళ్ళీ ఇతనే పార్టీ అధికారంలోకి రాగానే నాకు ఫోన్ చేయించి మెసేజ్లు కూడా పెట్టించారు సార్. నా దగ్గర ప్రూఫ్ ఉంది. పెళ్లి చేసుకుంటాను, నువ్వేం చేసుకుంటావు చేసుకో, రవణ్ ఉన్నాడు, ఎక్కడికైనా రా చూద్దామని చెప్పి బెదిరించడము. దీనంతటికీ కారణం పమిడి రవికుమార్ చౌదరి సార్. అతని ఇంట్లో పెట్టుకొని నన్ను, నా భర్తని, నా బిడ్డని కాకుండా చేస్తూ నానా విధంగా వేధిస్తున్నాడు సార్ మమ్మల్ని. కుమార్ చౌదరి ఇదే విధంగా కాకుండా నా భర్త లేని టైంలో నేను బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ఇంటికి రావడము, లైంగికంగా వేధించడము, అక్కడ నేను ఒప్పుకోలేదని దానికి లొంగలేదని నా భర్తకు చెప్పి నన్ను మంగోల్పాడు గెస్ట్ హౌస్కి తీసుకురావడము, ఆ గెస్ట్ హౌస్లో నేను వాళ్ళకి తగునంగా వినలేదు అతని వేధింపులు కానీ నన్ను కొట్టడము జరిగింది.
దాని ద్వారానే నేను కేసు ఫైల్ చేయడము, దాంట్లో పమిడి రవికుమార్ చౌదరిని A5 ముద్దాయిగా కూడా చేర్చడము, ఆ కేసు ఇప్పుడు కోర్టులో జరగడము, అది ట్రయల్ లిస్టులో ఉండడం, తను కోర్టుకు రావాల్సి వస్తుందని నా మీద ఈ విధంగా దాడి చేయిస్తూ నా ప్రాణానికి ముప్పు ఉంది. అతని నుండి నాకు నా కుటుంబానికి రక్షణ కల్పించాలని పోలీసు వారిని కోరుతున్నాను సార్.
ప్రాబ్లం వస్తుంది.
సార్, నాకు మా హస్బెండ్కి మధ్య కోర్టులో గొడవలు జరుగుతున్నాయి సార్. 2016లో ఆగస్టు 2016 ఆగస్టు 25న మాకు పెళ్లి జరిగింది సార్. ఆ పెళ్లి తర్వాత మేము 2 ఏళ్ళు కలిసి ఉంటున్నాము సంతోషంగా. ఈ లోపల మా మధ్య గొడవలు రావడము, దాన్ని ఫస్ట్ అతను ఏం చేశాడంటే కోవూరు కోర్టులో డైవర్స్ వేశాడు సార్. ఎందుకు వేశాడంటే పమిడి రవికుమార్ చౌదరికి అన్నం పెట్టలేదని నా మీద కోర్టులో వేశాడు సార్. 4 ఏళ్ళు ఆ కేసు నడిచింది. లాస్ట్ డిసెంబర్లో ఆ కేసు కొట్టేశారు. తర్వాత నన్ను ఒక పమిడి చౌదరి గెస్ట్ హౌస్లో నన్ను కొట్టడం ద్వారా నాకు దెబ్బలు తగిలాయి సార్. ఆ రోజు నేనున్న స్టేషన్ అయిన 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. అది కోర్టులో జరుగుతుంది సార్. గత శుక్రవారం మళ్ళీ వాయిదా జరిగింది. ఆ వాయిదాని మళ్ళీ ఈరోజు మంగళవారానికి వేశారు సార్. ఈ విధంగా వాయిదాలు జరుగుతుంటే ఈరోజు మేము వచ్చాము ఉదయం 9 గంటలకి. వాయిదా అయిపోయింది. జనవరి 28కి మళ్ళీ రమ్మన్నారు సార్. మేము తిరిగి ప్రయాణంలో మెట్లు దిగి వస్తుంటే నా భర్త అయిన మహేష్ రెడ్డి మా అమ్మని ఫస్ట్ లంజలు అని చెప్పి ఒక బూతు మాట తిట్టి అరిచారు సార్. అప్పుడు మేము ఆడవాళ్ళని ఈ మాట అంటారా అని అడిగినందుకు చెప్పు తీసుకొని ఫస్ట్ అతను రావడము, తర్వాత తన తండ్రి అయిన మహేందర్ రెడ్డి పైకి రావడము, తర్వాత తన మేనమామ కొడుకు అయిన రమేష్ రెడ్డి రావడము, వీళ్ళందరూ కొట్టారు సార్. ఈ కొట్లాట్లో కోర్టు కానిస్టేబుల్ అడ్డం తీసి 1 టౌన్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమన్నారు సార్. ఆమెకు బాగాలేకపోతే ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చాము సార్. గొడవలు రావడానికి కారణం అయితే ముఖ్యంగా ఈ పమిడి రవికుమార్ చౌదరి సార్. ఎందుకనంటే అతను మా ఇంటికి రావడం పదే పదే, అది నా భర్త లేని టైంలో రావడము, నన్ను హింసించడము, సాయంత్రం తను వచ్చాక ఇలా వచ్చిపోయాడంటే అతను ఎందుకు వచ్చాడు అనడము, మా భర్త లేని టైంలో తన రూమ్లోకి అన్నం తీసుకురమ్మనము, నేను పెట్టలేదని ఈ నెపంతో నా భర్తని ప్రేరేపించి ఎలాగైనా ఈ అమ్మాయిని కోర్టులో వేయమని చెప్పి నా తరపున కేసు ఫైల్ చేయించి కోర్టులో వేయించాడు సార్. ఆ రోజున నేను లాయర్ గారు ఫోన్ చేస్తే లాయర్ గారిని అడిగితే పమిడి రవికుమార్ చౌదరి కేసు కట్టమంటేనే కట్టాము అని చెప్పి ఈ విధంగా మా కుటుంబాన్ని చిన్న భిన్నం చేసి 4 ఏళ్ళు నా బిడ్డను తీసుకొని అతని గెస్ట్ హౌస్లోనే నన్ను కొట్టి ఆ రోజు 17 మంది కలిసి నన్ను బయటకు తోశారు సార్. ఈ కొట్టులాట్లో నేను 2 రోజులు కామ్గా ఉంటే నా బిడ్డను నాకు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకపోయేసరికి ఆ రోజు కావలి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఆశ్రయిస్తే ఆ రోజు వాళ్ళు నాకు నా బిడ్డని ఇప్పించారు సార్. ఆ కేసులో మా మధ్య గొడవలు రావడానికి వీటన్నిటికి మెయిన్ కారణం పమిడి రవికుమార్ చౌదరి. ఇప్పుడు అతని పేరు తీయలేదని ఈ విధంగా మా మీద కొట్టడం, మమ్మల్ని బెదిరించడము, మా ఇంటి చుట్టూ తిరగడం చేస్తున్నారు సార్.
అవును,
పమిడి రవికుమార్ చౌదరి మీ ఆయనకన్నా బంధువు అవుతాడా?
మా ఆయనకు బంధువు కాదు సార్. మా అత్తమ్మకి అతనికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి సార్. అవన్నీ నాకు తెలుసు, ఆయన బయటకు వస్తున్నాయని నన్ను ఈ విధంగా హింసిస్తున్నారు సార్.